హల్లెలూయా. ఈ రోజున నీకు మంచి పేరు నీ తల్లిదండ్రులు పెట్టిండొచ్చు, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో నీ పేరుకు తగ్గట్టు నువ్వు జీవించకపోవచ్చు. హల్లెలూయా. కానీ నీ పేరుకు తగ్గట్టు జీవించకపోయినా ఒక రోజు నా క్రీస్తు లోపలికి నువ్వు వచ్చినప్పుడు, క్రీస్తును తెలుసుకున్నప్పుడు, క్రీస్తును చేర్చుకున్నప్పుడు, క్రీస్తును అంగీకరించినప్పుడు, క్రీస్తులోనికి నువ్వు రక్షించబడి క్రీస్తు రాజ్యంలో నువ్వు చేర్చబడినప్పుడు, క్రీస్తు ఎప్పుడైతే నువ్వు సొంత రక్షకుగా అంగీకరించబడింటావో ఆ రోజు నుంచి నీ పేరులో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించడం నువ్వు చూస్తావండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈయన ఉపయోగకరుడు అని ఈయన పేరులో ఉంది, కానీ లాభ సాధకమైనటువంటి వ్యక్తి అని ఈయన పేరులో ఉంది, కానీ ఈయన దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసి ఒక నింద ద్వారా ఆ ప్రాంతం నుంచి, ఆ సంఘంలో నుంచి దూరం చేయబడ్డాడు. హల్లెలూయా. కానీ తిరిగి అదే సంఘానికి ఎలాగో వచ్చాడో మనం తెలుసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం చూద్దాం. మొట్టమొదటిగా అతడు పూర్వము నిష్ప్రయోజనంగా ఉన్నాడు. హల్లెలూయా. నిరుపయోగకరమైనటువంటి వ్యక్తిగా జీవించాడంట. ఫిలేమోను గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనం.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనవాడే అని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను.
అతడు ఇప్పుడు నీకును నాకును